Hello friends, welcome back to our channel. American think tank Pew Research Center ఈ విషయమై నిర్వహించిన ఓ అధ్యయనంలో పలు ఆసక్తికర పరిణామాలు వెలుగు చూశాయి. Pew Research Center two thousand ఫిఫ్టీన్లో ఈ పరిశోధన నిర్వహించింది. రాబోయే నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోని మతపరమైన జనాభాలో వేగవంతమైన పెను మార్పులు రావచ్చని అధ్యయనంలో వెల్లడైంది. హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, అనేక ఇతర మతాలు కూడా పరిశోధన పరిధిలో చేరాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పరిశోధన ద్వారా రాబోయే నలభై ఏళ్లలో ఏ దేశంలో ఏ మతపరమైన జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి జనాభా ప్రపంచ జనాభాలో పదిహేను శాతానికి చేరుకుంటుంది. అదే సమయంలో భారతదేశంలో హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య అప్పటికి అధికంగానే ఉంటుంది. అధ్యయనంలో వెల్లడైన వివరాల ప్రకారం భారతదేశంలో హిందువుల జనాభా రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఏడు బిలియన్లకు చేరుకుంటుంది. ప్రస్తుతం దేశంలో అత్యధిక సంఖ్యలో హిందూ మతాన్ని అనుసరించేవారే ఉన్నారు. ఇది మొత్తం జనాభాలో డెబ్బై తొమ్మిది శాతానికి పైగా ఉంది. హిందువుల జనాభా పరంగా భారతదేశం తర్వాత నేపాల్ రెండవ స్థానంలో ఉంది. నేపాల్లో హిందువుల జనాభా మూడు పాయింట్ ఎనిమిది ఒకటి రెండు కోట్లు. రెండు వేల ఆరుకు ముందు నేపాల్ హిందూ దేశంగా ఉండేది. ఆ తర్వాత నేపాల్ సెక్యులర్ దేశంగా ప్రకటించుకుంది. ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల యాభై నాటికి అమెరికాలో నలభై ఏడు పాయింట్ ఎనిమిది లక్షల మంది హిందువులు ఉంటారు. రెండు వేల పదిహేనులో అమెరికాలో హిందువుల జనాభా ఇరవై రెండు పాయింట్ మూడు లక్షలు. ఇండోనేషియాలో వచ్చే ఇరవై ఏడేళ్లలో హిందువుల జనాభా నలభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పెరగవచ్చని అధ్యయనంలో తేలింది. శ్రీలంక, మలేషియా, బ్రిటన్, కెనడాలలో హిందువుల జనాభా రాబోయే కాలంలో మరింతగా పెరగవచ్చని అధ్యయనంలో తేలింది. అత్యధిక హిందూ జనాభా కలిగిన టాప్ టెన్ దేశాలేంటో ఇప్పుడు చూద్దాం. శతాబ్దాల నాటి సాంస్కృతిక వారసత్వాన్ని భారతదేశం సొంతం. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ జనాభాకు నిలయం భారతదేశం. నేపాల్లో కూడా హిందూ మతం ప్రధాన మతంగా ఉంది. ఈ దేశంలో తొంభై శాతం మంది హిందువులే. దీంతో ఇక్కడ హిందువుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అఖండ భారతదేశం నుంచి విడిపోయి ఏర్పడిన మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో కూడా హిందువులు గణనీయ సంఖ్యలోనే ఉన్నారు. దేశ వైవిధ్యాన్ని సుసంపన్నం చేస్తూ ఈ దేశంలో గణనీయమైన హిందూ సమాజం నివసిస్తోంది. ఇండోనేషియాలోని ఆరు అధికారిక మతాలలో హిందూ మతం ఒకటి. ముఖ్యంగా బాలిలో ఎక్కువగా హిందువులు జీవిస్తున్నారు. ఇక్కడ హిందువుల సాంస్కృతిక సంప్రదాయం కనువిందు చేస్తుంది. భారతదేశం నుంచి విడిపోయి ఏర్పడిన పాకిస్తాన్లో కూడా హిందువులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ మైనార్టీలైన హిందువులు ఆ దేశం సాంస్కృతిక సంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తున్నారు. రామాయణంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన శ్రీలంకలో కూడా చెప్పుకోదగిన సంఖ్యలో హిందువులున్నారు. ముఖ్యంగా ఉత్తర, తూర్పు ప్రావిన్సుల వంటి ప్రాంతాలలో హిందూ మతాన్ని స్వీకరించిన జనాభా అధికం. మారిషస్లో హిందూ మతం గణనీయమైన ఉనికిని కలిగి ఉంది. ఆఫ్రికాలో హిందూ మతం అత్యధికంగా ఆచరించే దేశం మారిషస్.
ట్రినిడాడ్ మరియు టొబాగోలో హిందూ మతం రెండవ అతిపెద్ద మతం. ఇక్కడ విభిన్న మతపరమైన ప్రకృతి దృశ్యాలు కనువిందు చేస్తూ ఉంటాయి. గయానా గణనీయమైన హిందూ జనాభాను కలిగి ఉంది. ఇక్కడ హిందూ మతమే ఈ దేశం సాంస్కృతిక గొప్పతనాన్ని హైలైట్ చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.